ఓం అస్మద్గురుభ్యో నమః. ఆ సందేహంలో అక్కడ పడి ఉన్న దుందుబి అనే రాక్షసుడి మృతదేహాన్ని రాముడికి చూపించాడు. ఆ దుందుబి వాలి యుద్ధంలో చంపి మృతదేహాన్ని విసిరివేయగా అది వచ్చి అక్కడ పడింది. ఆ కథను వాలికి వాలి బలం అర్థమయ్యేలాగా రాముడికి చెప్పాడు. సుగ్రీవుడు ఆంతర్యం గ్రహించిన రాముడు చిరునవ్వు నవ్వాడు. మహాపర్వతంలా ఉన్న దుందుబి కాయాన్ని కేవలం కాలి బ్రొటన వేలుతో పూర్తి పది యోజనాల దూరం పోయే పడేలాగా ఎదర ఎదర ఎగరగొట్టాడు. అయినా సుగ్రీవుడికి నమ్మకం కలగదేమో అనిపించింది. రాముడు ధనస్సు పట్టి ఒక బాణం సంధించి నారులాగి వదిలాడు. ఆ బాణం వరుసగా ఉన్న ఏడు మద్ది చెట్లు అవలీలుగా చీల్చుకుని పోయి ఒక పర్వతాన్ని ఛేదించి అక్కడి నుంచి భూమికి భూమిని చీల్చుకుని పాతాళం వరకు పోయింది. ఆ అద్భుతాన్ని చూసిన సుగ్రీవుడికి రాముడు వాలిని చంపగలన్న నమ్మకం కుదిరింది. రాముడిని వెంట పెట్టుకుని కిష్కింధా నగరానికి వెళ్ళి భయంకరంగా గర్జించాడు. ఆ గర్జన విన్న వాలి కోపంతో తన సౌధం నుంచి బయటకు వచ్చి సుగ్రీవుడితో యుద్ధం యుద్ధానికి తలపడ్డాడు. మహాబలశాలైన వాలిని రాముడు ఒకే ఒక బాణంతో చంపి సుగ్రీవుని వానర రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేశాడు. వానరేంద్రుడైన సుగ్రీవుడు సీతాన్వేషణ బాధ్యతను స్వీకరించాడు. వానర సైన్యంలోని అతి సమర్థులను సీత జాడ కనుగొనటానికి భూమి నాలుగు పర్య నాలుగు దిక్కులా పంపాడు. అలా వెళ్ళిన వారిలో దక్షిణ దిశకు వెళ్ళిన బృందంలో వాయుపుత్రుడు హనుమంతుడు ఉన్నాడు. ఆ బృందానికి దక్షిణ సముద్ర తీరంలో సంపాతి అనే గద్ద కలిసింది. సముద్రానికి అవతల గట్టు ఉన్న లంకా నగరంలో ఉన్న సీత ఉన్నదని గద్ద చెప్పింది. విశేష బలశాలైన హనుమంతుడు నూరు యోజనాల సముద్రాన్ని లంకించి లంకకు చేరాడు. రావణుడు పాలించే లంకా నగరం అంతా సీత కోసం వెతికాడు. అలా వెతికి వెతికి చివరకు అశోకవనంలో రాముణ్ణే ధ్యానిస్తున్న సీతను చూశాడు. దుఃఖంతో సీత తల్లడిల్లిపోతున్న సీతను ఊరడించాడు. రాముడు ఇచ్చిన ఉంగరాన్ని సీతకిచ్చాడు. సీతకు నమస్కరించి ఆమె వద్ద సెలవు తీసుకున్నాడు. వెంటనే అశోకవనాన్ని ధ్వంసం చేశాడు. ఆ వనం నుంచి బయటకు వచ్చి సచ్చిదా వనద్వారం తోరణాన్ని అర్చి ఆర్చిని పడగొట్టాడు. ఈ విధ్వంసం వార్త విని హనుమంతుడు పట్టి బంధించమని రావణుడు రాక్షస వీరులు పంపాడు. రావణుడి ఆజ్ఞానుసారం తనతో యుద్ధానికి వచ్చిన పంచసేనా నాయకులను, మంత్రిపుత్రులను, అక్షకుమారును హనుమంతుడు చంపాడు. చివరకు రావణుడి కొడుకైన ఇంద్రజిత్ ప్రయోగించిన బ్రహ్మాస్త్రానికి కట్టుబడ్డాడు. బ్రహ్మాస్త్రం వల్ల బ్రహ్మాస్త్రం వల్ల బ్రహ్మాస్త్రం తనని కొద్దిసేపట్లో వదిలేసిన ఇంకా అస్త్రబంధంలో ఉన్నట్లు నటించి రావణుని నుండి కొలువుకోవటానికి వెళ్ళాడు. రావణుడితో మాట్లాడాడు. తర్వాత సీత ఉన్న ప్రదేశానికి తప్ప మిగిలిన లంకంతను అగ్నికి ఆహుతి చేశాడు.
తిరిగి సముద్రం దాటి యువతల గట్టుకొచ్చాడు. రాముడి దగ్గరికి వచ్చి ప్రదక్షిణ నమస్కారం చేసి, దృష్ట్వా సీత, చూశాను సీతను చూశాను ప్రభు అని నివేదించాడు. రామసుగ్రీవుల వానర సైన్యంతో సముద్ర తీరం చేరారు. సైన్యం అవతల గట్టుకు వెళ్ళటానికి తనకు దారిమ్మని రాముడు సముద్రుని కోరాడు. అభ్యర్థనని సముద్రుడు పట్టించుకోలేదు. తను ఎంత అభ్యర్థించినా దారి ఇవ్వని సముద్రుడిపై పట్టరాని కోపంతో ఆదిత్య సన్నిభైనం భవైన శరాన్ని, సూర్యుడితో సమానమైన బాణాన్ని ధనస్సు మీద సంధించాడు. రాముడు కోపాగ్నికి భయపడి సముద్రుడు నిజరూపంలో ప్రత్యక్షమై నలుడికి వారధి కట్టించి తన దాటవచ్చని ఉపాయం చెప్పాడు. ఆ విధంగా రాముడు నలుడిచే వారధి కట్టించాడు. సైన్యంతో లంకకు చేరి యుద్ధంలో రాముడిని సంహరించాడు. రావణుడు నశించాడు. అతడు అపహరించిన సీత లభించింది. కానీ పరగృహంలో నివసించిన సీతను పరిగ్రహించడానికి రాముడు సిగ్గుపడ్డాడు. అందరూ వింటుండగా సీతను పరుషంగా మాట్లాడు. అమృష్యమాన స సీత వేస జలనం సతీ. తన ఉదయస్థుడైన రాముడు అలా పరుషంగా మాట్లాడుతుంటే అవమానం సహించలేక సీత అగ్నిప్రవేశం చేసింది. సీత నిష్కల నిష్కల్మష ఆయన ఏ దోషము లేని పవిత్రాలను అగ్నిదేవుడు చెప్పడంతో రాముడు సంతోషించి ఆమెని స్వీకరించాడు. రాముడు లోకకంటకుడైన రావణుని చంపినందుకు లోకాలు అన్నీ ఆనందించాయి. దేవ ఋషిగణాలు సంతోషించాయి. దేవతలంతా రాముడిని పూజించారు. అలా వచ్చిన దేవతలు తన కోసం యుద్ధంలో మరణించిన వానరులందరినీ బతికించమని రాముడు కోరాడు. ఆ వానరులందరినీ దేవతలు బతికించారు. రాముడు విభీషణుని లంకాధిపతిగా అభిషేకం చేశాడు. సీతాలక్ష్మణులు వానర వీరులు సేవిస్తుండగా పుష్పకవిమానం అధిరోహించి నందిగ్రామం చేరి వనవాస దీక్ష విరమించాడు. రాజ్యాభిషిక్తులైన పదకొండు వేల సంవత్సరాల రాజ్యపాలన చేసి బ్రహ్మలోకం చేరుతాడు. వంద శ్లోకాల్లో ఉన్న ఈ కథనే సంక్షిప్త రామాయణం అని, బాలరామాయణం అని అంటారు. ఇదం పవిత్రం పాపఘ్నం పుణ్యం వేదైః సంహితం యఃపఠేద్రామచరితం సర్వపాపైః ప్రమోచ్యతే. ఏతదాఖ్యానమాయుష్యం పఠన్ రామాయణం నరః సపుత్రపౌత్రః సగణః ప్రయచ్య స్వర్గే మహీయతే. ఈ రామచరిత్ర పవిత్రమైంది, వేదంతో సమానమైంది, పాపాలను నశింపజేస్తుంది, పుణ్యఫలాలను ఇస్తుంది. దీన్ని చదివేవారు పుత్ర పౌత్రులతోనూ బంధుమిత్రులతోనూ సుఖజీవనం గడిపి అనంతరం స్వర్గలోకాలను వాసం పొందుతారు. ఈ సంక్షిప్త రామాయణ కథ విని వాల్మీకి మహర్షి శిష్యులు సంతుష్టులై ధన్యులై నారదుని పూజించారు. వారి పూజలు అందుకుని ఆ దేవర్షి ఆకాశ మార్గంలో దేవలోకానికి వెళ్ళాడు. స్వస్తి. జై శ్రీరామ్.